అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రెండో విడత ఉచిత గ్యాస్ సిలిండర్ వీరందరికీ డబ్బులు పడుతున్నాయండి, మెసేజ్లు కూడా వస్తున్నాయి. ఏంటనేది వివరాలు ఈ వీడియోలో చెప్తా. మొత్తం వీడియోని చివరి దాకా చూడండి, జస్ట్ టూ త్రీ మినిట్స్ ఉంటుంది. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, దయచేసి అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ లింక్స్ అన్ని కూడా అందులో నేను ఇస్తాను. చూడండి, మనకి ఏప్రిల్ మొదటి తేదీ నుంచే ఈ యొక్క మొదటి సిలిండర్ ఏవైతే ఉన్నాయో రెండో సిలిండర్స్, రెండో సిలిండర్ డబ్బులు వేయడం జరుగుతుంది. అయితే మే వచ్చినా కూడా చాలామందికి ఇంకా డబ్బులు అయితే పడతలేదని అయితే వారైతే ఈ యొక్క కంప్లైంట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే గ్యాస్ ఏజెన్సీలకి వన్ నైన్ సిక్స్ సెవెన్ కూడా కాల్ చేసి మేము గ్యాస్ మొదటి సిలిండర్ డబ్బులు అయితే పడి రెండో సిలిండర్ డబ్బులు అయితే పడలేదని అయితే చాలామంది కంప్లైంట్ అయితే చేస్తున్నారు. అయితే ప్రభుత్వం దీని మీద కూడా క్లారిటీ ఇచ్చింది. కులాల ప్రాతిపదికన, కార్పొరేషన్ల ప్రాతిపదికన డబ్బులు విడుదల చేస్తున్నామని అయితే వారైతే చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ నెల పదిహేనో తేదీ నుంచి ఎవరైతే ఈ యొక్క ఎస్సీ, ఓసీ క్యాస్ట్కి సంబంధించిన వారు ఉంటారో వారికి డబ్బులు అయితే పడతాయి. ఈ ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఎవరైతే మైనారిటీ, బీసీ ఎవరైతే ఈ యొక్క క్యాస్ట్కి సంబంధించిన వారు ఉంటారో వారికి డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. అయితే మీరు గ్యాస్ బుక్ చేసుకున్నప్పుడు మీకు గ్యాస్ సంబంధించినటువంటి ఏదైతే మొబైల్ నెంబర్ ఉంటుందో ఆ మొబైల్ నెంబర్కి గ్యాస్ బుకింగ్ చేసుకున్నటువంటి ఆ ఏదైతే సీరియల్ నెంబర్ ఉంటుందో ఆ సీరియల్ నెంబర్ మీరైతే నోట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు కంప్లైంట్ చేసినప్పుడు మీరు ఏ సీరియల్ నెంబర్తో ఈ యొక్క గ్యాస్ను బుక్ చేశారో మీరు అక్కడ వన్ నైన్ సిక్స్ సెవెన్కి కానీ లేదా అక్కడ గ్యాస్ ఏజెన్సీలో కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీరు చెప్పాల్సి ఉంటుంది. మనకు ఒక కోడ్ వస్తుంది, ఆ కోడ్ వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది. అయితే ఎవరికైనా డబ్బులు వేసే ముందు ఈ గ్యాస్ బుకింగ్ అయిందని మెసేజ్ రావటం, అలాగే మీరు గ్యాస్ బుక్ చేసుకున్నారు నలభై ఎనిమిది గంటల్లో మీకు డబ్బులు క్రెడిట్ అవుతాయని మెసేజ్ కూడా రావడం అయితే జరుగుతుంది అనమాట. సో మొదటి విడత వేసినప్పుడు ఎలాగైతే మెసేజ్ వచ్చిందో అలాగే రెండో విడతకు కూడా అలాగే డబ్బులు వేస్తారని అయితే నలభై ఎనిమిది గంటలు మీకు జమ, మీకు మీ సబ్సిడీ డబ్బులు మీకు ఖాతాలో జమ అవుతాయని మెసేజ్ రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఎవరు కూడా ఎటువంటి కంగారు పడాల్సిన పని లేదు. పదిహేనో తేదీ నుంచి మనకి చివరి వరకు మిగిలిన క్యాష్లకి ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఎవరైతే మైనార్టీలు, బీసీలు ఉన్నారో వారికి డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.